స్వామి వివేకానంద పశ్చిమ దేశాల్లో ఉపన్యసిస్తూ, మీరు మానవులు సుఖ సంతోషాలతో జీవించడానికి సరిపడేటటువంటి ఆధునిక శాస్త్ర పరిజ్ఞానాన్ని మీరు రూపొందించగలిగారు. ఆ ఆధునిక శాస్త్ర పరిజ్ఞానాన్ని మా భారతీయులకు అందించి మీరు అక్కడ మీ ఈ జీవితాల్ని తరింపజేసేది, రాబోయేటటువంటి జన్మల్ని కూడా పుణ్యప్రాప్తిని కలిగించేది, మహోన్నతమైనటువంటి పుణ్యలోకాల్ని ఆపాదించగలిగేది అయినటువంటి అపారమైన ఆధ్యాత్మిక సంపద వాళ్ళ దగ్గర ఉంది. ఆ ఆధ్యాత్మిక సంపద పరిజ్ఞానాన్ని మీరు స్వీకరించి తెచ్చుకోండి మీ మీ దేశాలకు అని బోధించాడు, ప్రబోధించాడు. నిజానికి ఇప్పుడు ఒక 20 సంవత్సరాల క్రితం అండి, అన్నవరంలో చిరంజీవి గ్రంథి గణేష్ అని కంప్యూటర్స్ కోర్సు శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ ఒక పెద్ద సభ ఏర్పాటు చేశాడు. ఆ సభలో నేను అధ్యక్షోపన్యాసాన్ని ఇస్తూ అన్నాను, మా బాల్యంలో పెద్ద బాలశిక్ష చదివినటువంటి వాడు ఒక పెద్ద పండితుడు, ఎక్కాల పుస్తకాన్ని కంఠస్థం చేసినవాడు ఒక పెద్ద గణిత శాస్త్రజ్ఞుడిగా పరిగణింపబడేవాళ్ళం. కానీ నేటి కాలంలో బిఏలు ఎంఏలు చదివినా కానీ కంప్యూటర్ నాలెడ్జ్ కానీ లేకపోయినట్టయితే నిరక్షరాస్యులతో సమానమని నేను చెప్పాను అప్పుడు. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ ఆపరేషను కూడా మనుమల దగ్గర నేర్చుకుంటేనే కానీ ఆపరేషన్ తెలియడం లేదు మాకు. మేము ఈ ప్రవచనాల తాలూకు వీడియోలు రూపొందించాలైనా ఆ వీడియోల్ని ఫేస్బుక్లోనూ యూట్యూబ్లోనూ అప్లోడ్ చేయాలన్నా ఈ జ్ఞానం కూడా మాకు మనుమల దగ్గర నేర్చుకుంటున్నామండి. నిజానికి బాహ్య సమాజంలో మేము ఆధ్యాత్మిక గురువులుగా పరిగణింపబడుతున్నప్పటికీ, ఆ విధంగా పిలువబడుతున్నప్పటికీ ఈ సాంకేతిక పరిజ్ఞానం, కనీసం ఈ సెల్ ఫోన్ గురించి కూడా మనుమల్ని ఆశ్రయిస్తేనే కానీ ఆ జ్ఞానాన్ని కాస్తైనా పొందలేకపోతున్నాము. అంచేత నిజానికి ఈ ఆధునిక శాస్త్ర పరిజ్ఞానంలో మనుమలే మాకు గురువులని చెప్పక తప్పడం లేదు. స్వస్తి.